అయ్యి బాబు, ఏంటి మెరుపులు? పులస చేపలా? మా గోదావరి పులస చేపలు వచ్చేసినాయండి. ఇంకా పులస చేపల సీజన్ మొదలైపోయింది అంతే. కూర వండేద్దాం మరి. గుంటూరు కారం, దంచుకున్న పసుపు, తెల్లగున్న ఉప్పు కొల్లు, తయారు చేసుకున్న మసాలా, వెన్న ముద్ద, బెండకాయ ముక్కలు, కారంగా ఉండే పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, పుల్లగా ఉండే చింతపండు, కమ్మగా ఉండే వేరుశనగ నూనె, అదిరిపోయే పులస చేప ముక్కలు, ఇవన్నీ కలిపి పెద్ద అట్టాకులో పెట్టేసామండి. ఓ కుండ తీసుకుని అందులో కాసంత వేరుశనగ నూనె తీసుకున్నామండి. మొక్కల కింద కోసుకున్న చేప ముక్కలన్నీ ఒకటొకటి జాగ్రత్తగా అందులో వేయాలండి. అందులో వేసాక పసుపు కారం గట్టిగా వేసుకోవాలండి. కొల్లుపు తీసుకుని శుభ్రంగా వేయాలండి. పుల్లగా ఉండే చింతపండు రసం వేసుకుని బాగా కలపాలండి. ఉల్లిపాయలను పేస్ట్ గా చేసి ఉల్లిపాయ పేస్ట్ కూడా కలిపేసుకోవాలండి. పులుసులో ఉల్లిపాయ పేస్ట్ వేసేసి బాగా కలుపుతూ ఉంటే దాని నుంచి వచ్చే టేస్ట్ వేరండి. మా గోదావరి వంటలు వండారంటే మూకుళ్ళు వదిలి పెట్టరండి. ఓ నాలుగు ఇటుకలు తెచ్చి పొయ్యి కింద పెట్టేసామండి. ఆ పక్కనే తుప్పల్లోకి వెళ్ళి కన్నా పొలం అట్టుకొచ్చేసామండి. ఒక అగ్గు పొల గీసి అలా పెట్టేటప్పటికి బొగ్గుమని అంటుకుందండి. గ్యాస్ మీద వండిన దానికి కట్టెల పొయ్యి మీద వండిన దానికి చాలా తేడా ఉంటదండి. అందుకే టేస్ట్ రావడం గురించి కట్టెల పొయ్యి మీద వండేస్తున్నామండి. మాటల్లోనే మూకుడు అట్టుకొచ్చి పొయ్యి మీద పెట్టేసామండి. కట్టెల పొయ్యి మీద పులస చేపల పులుసు అంటే అయ్యి బాబోయ్ చాలా డిమాండ్ అండి బాబు, మామూలుగా ఉండదు. మూడు గంటలు అలా పొయ్యి మీద పెట్టి ఉంచాలండి. వెన్న తీసుకొచ్చి జాగ్రత్తగా మూకుట్లో వేసేయాలండి. వేసాము అన్నంత పేరుకి కొంత ఆమదం వేయాలండి. ఇంకా మసాలా వేయడమే తరువాయి. ముద్దగా ఉండే మసాలా మొత్తం కూర అంతా తగిలేలా వేయాలండి. ఇంట్లో అప్పటికప్పుడు తయారు చేసుకున్న మసాలా అయితే బెటర్. మొక్కలు బాగా ఉడికేలా ఉడకనియ్యాలండి కాసేపు. కింద మంట ఇట్టాం కదా వస్తుంది కదా అని పొలో మంట పెట్టేయకూడదండి, సమానంగా పెట్టాలండి మంట. ఏంట్రా బాబు మళ్ళీ ఏది వేస్తున్నారు అనుకోకండి, ఆవకాయలో నూనె అండి, బాగుంటది టేస్ట్. అలా మాట్లాడుతుండగానే బెండకాయ ముక్కలు వేసేసుకోవచ్చండి మెల్లగా. వాటితో పాటు కారంగా ఉన్న పచ్చిమిరకాయలు కూడా వేసేసుకోవచ్చండి. తేలిపోకుండా బాగా ములిగేలా కొంచెం అంత గట్టెట్టుకుని కెలకాలండి. ఇంకొంచెంసేపు మగ్గనివ్వాలండి బాగా. జాగ్రత్తగా మూత తీసుకుని అలా పెట్టేసుకుంటే బాగుంటదండి. ఇది ఇంకో మూడు గంటల పొయ్యి మీద అలా ఉంచితే పులస చేపల పులుసు రెడీ అండి. అది కూడా పులస చేపల పులుసు రెడీ అయిపోయింది. అంగో బెండకాయ ముక్క, దాంతో పాటు చేప ముక్క అండి. అయ్యి బాబాయ్ పులస చేపల చేప ముక్క అంటే అయ్యి బాబాయ్ భలే ఉంటదండి. చిలక గోరింకల్లా అదిరిపోతున్నాయండి. అయ్యి బాబాయ్ నోరు ఊరిపోతుంది. తెల్ల నూనెలో పులస చేపల పులుసు ముద్దగా కలుపుకుని అలా నోట్లో పెట్టేటప్పటికి అయ్యి బాబోయ్ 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 భలే ఉందండి. పులస చేపల పులుసులో ఉన్న బెండకాయ ముక్క నోట్లో పెట్టుకుంటే అయ్యి బాబాయ్ భలే ఉందండి. ఈ పులస చేపల పులుసులో బెండకాయ ముక్కతో పాటు మనకి చేప ముక్క అలా తీసుకునేటప్పటికి అయ్యి బాబాయ్ టేస్ట్ మాత్రం ఎలా ఉంటుందో తెలీదు, చూద్దాం మరి. మొక్క ఇరుసుకుని అలా నోట్లో పెట్టుకునేటప్పటికి భలే ఉందండి టేస్ట్. ఏంటయ్యా గోదావరి నువ్వే తింటున్నావు మాకు అట్టట్లేదని బాధపడకండి. ఈ కింద కనిపిస్తున్న ఫోన్ నంబర్లకు ఒక్క ఫోన్ కొడితే డబ్బా వచ్చి మీ చేతిలో ఉంటదండి. ఇక్కడ విజయ గోదావరి ఫుడ్స్ వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ పంపించేస్తారంటే పార్సల్ చేసి. ఏ మరి ఉంటానండి, మరి మళ్ళీ వచ్చేటో కలుద్దాం మరి. ఆయ్.